నాకు కొరియర్లో ఒక పుస్తకం వచ్చింది. ఆ పుస్తకం పేరు లోపలి మాట. దేవిప్రసాద్ ఉబ్బు ఒబ్బు అనేట ఆయన రాశాడు, the beauty of inner view. ఇందులో చిన్న పుస్తకమే కానీ because of his master తను చెప్తున్న విధానంలో ఒక సింప్లిసిటీ, స్పష్టత నాకైతే కనిపించాయి. సో అందులో మ్యూజింగ్స్ లాగా తక్కువ మాటల్లో ఒక విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. అయితే పుస్తకంలోకి వెళ్ళే కంటే ముందు బ్యాక్ సైడ్ మార్గదర్శి అని శ్రీ సద్గురు సుబ్రహ్మణ్యం గారు, ఆయన వెనక ఆయన చదువుతాను ఏం రాశాడు మార్గదర్శి. ఏ శిశువుకైనా అమ్మబడే తొలిబడి. ఆ బడిలో అక్షరాలు దిద్దకపోయినా అది గురువు అయినా అమ్మ ద్వారా ఎన్నో అర్థవంతమైన పదాలని అవగతం చేసుకుంటాం. తెలియక వేసే తప్పటడుగులని తండ్రి సరిదిద్దితే, తెలిసి చేసే తప్పటడుగులని గురువు సరిదిద్దుతాడు. చిమ్మ చీకటిని సూర్యుడు పారద్రోలితే అజ్ఞానాంధకారాన్ని గురువు పారద్రోలుతాడు. అట్లా నాలోని అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించి నా జీవితానికే పరమార్థాన్ని ప్రసాదించిన సద్గురు శ్రీ సుబ్రహ్మణ్యం గారు. భగవంతుడు ఒక్కడే, ఆ ఒక్కడు బయట ఎక్కడా లేడని, తనలోనే తానై ఉన్నాడు అనే పరమసత్యాన్ని ఎరుకపరిచిన పరమానంద స్వరూపుడు నా గురువు గారు. సో సద్గురు సుబ్రహ్మణ్యం గారిని అర్థం చేసుకున్న వాళ్ళు సింప్లిసిటీలోకి వస్తారు. అంటే నీవంటూ ఇక్కడ ఏమీ లేదు, జస్ట్ నువ్వు సాక్షి ఉండు అనే కాంటెక్స్ట్ ఉంటుంది. ఇందులో చిన్న చిన్న చాప్టర్స్, ట్వంటీ సెవెంత్ చాప్టర్ నిష్కల్మషత్వమే నిజమైన ప్రార్థన అని ఉంది. జస్ట్ వన్ పేజ్, జస్ట్ చదువుతాను, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఉన్న రైటింగే బాగుంది చాలా. సో నిష్ నిశ్చలంగా ఉన్న కొలను ఏ అలజడు లేకుండా నిశ్చ నిశ్శబ్దంగా, నిర్మలంగా, ప్రశాంతంగా ఉంటుంది. ఇది క్లియర్. ఆ సమయంలో ఆకాశం యొక్క ప్రతిబింబం కొలనులో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది క్లియర్. అలా కాకుండా అందులోకి ఒక రాయిని విసిరాము అనుకోండి, అప్పుడు అలలు అనే అలజడులు ఏర్పడి ముందున్న నిశ్శబ్దం, నిర్మలత్వం, ప్రశాంతతకి విఘాతం కలగడమే కాకుండా ఆకాశం యొక్క ప్రతిబింబం చెదిరిపోతుంది. సో ఇక్కడ వాటర్ అంటే మనసు అని. అట్లాగే ఎలాంటి అరమరికలు లేని మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇతను ఏం చెప్తున్నాడో మొత్తం అనుభవం నాలో ఉంది. సో ఇప్పుడు ఇది జస్ట్ చూసి నేను నా అంతకు నేను చెప్పినా ఆల్మోస్ట్ కాంటెక్స్ట్ మ్యాచ్ అవుతుంది, because మూలం తెలుసు కాబట్టి. అప్పుడు సత్సంకల్పాలు కలుగుతాయి. అట్లా కాకుండా ఆ సమయంలో చెడు ఆలోచనలు మనసులోకి చొరబడ్డాయి అనుకోండి, అప్పుడు మనసు కలత చెంది దుస్సంకల్పాల వైపు మనసు మరలుతుంది.
మరి అట్లాంటి చెడు ఆలోచనలు మనలోకి చొరబడ్డప్పుడు కాస్త సంయమనం పాటిస్తే ఆ ఆలోచనల నుంచి బయటపడి మనసు సన్మార్గం వైపు మరలవచ్చు. అంటే నీటిలో రాయి వేసినప్పుడు దాన్ని సరిదిద్దే ప్రయత్నంలో నువ్వు నీటిలో వేలు పెడితే ఇంకాస్త అలలు వస్తాయి తప్ప అలలు సద్దు మణగవు. అట్లాగే మన మనస్సు ప్రశాంతత పో కోల్పోయినప్పుడు నువ్వు దాన్ని సరిచేయడానికి ఏ ప్రయత్నం చేయొద్దు, జస్ట్ గమ్మున మూల కూర్చో. ఇంట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చింది, నువ్వు సరిచేయడానికి వీల్లేదు, సరిచేసే అర్హత ఉన్నవాడు సరిచేస్తేనే ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. ఈరోజు ఉదయం ఒక చిన్న కాంటెక్స్ట్ వచ్చింది. మా ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్, నేను చాలా సరిచేసే ప్రయత్నం చేస్తాను, ఇంకా పెరుగుతున్నాయి అన్నప్పుడు నేను తనకు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను. నీ బండి చెడిపోతే నువ్వేం చేస్తావు అంటే మెకానిక్ అప్పచెప్తాను. మరి నీ ఇంటి ప్రాబ్లంని నువ్వెందుకు సరి చేస్తున్నావు? బండి నీది కదా అని నువ్వు స్క్రూ డ్రైవర్ తీసుకున్నావు అనుకో, ఇంకా చెడిపోతుంది. ఎట్లాగంటే ఆకాశం ఎప్పుడు నిర్మలంగా ఉంటుంది. దట్టమైన మేఘాలు ఏర్పడినప్పుడు ఆకాశాన్ని కమ్మేసినట్లు మనకు గోచరిస్తుంది. నిజానికి ఆకాశాన్ని మేఘాలు స్పృశించలేవు. మేఘాల వల్ల ఆకాశానికి వచ్చిన నష్టమేమీ లేదు. అది ఎల్లప్పుడూ నిర్మలంగానే ఉంది. మేఘాలు ఆకాశాన్ని చుట్టుముట్టేశాం అని భ్రమలో ఉంటాయి. అట్లాగే వర్షం పడినప్పుడు తామరాకుపై నీటి బిందువులు పడతాయి. అప్పుడు తామరాకును తడిపి ముద్ద చేసేశామని ఆ వర్ష బిందువులు తెగ సంబడిపడిపోతుంటాయి. ఇదంతా ఫిలసాఫికల్ అండ్ వెరీ పోయిటిక్. కానీ తామరాకు మాత్రం ఆ బిందువుల్ని తనలో లయింపజేసుకోకుండా ఆ బిందువుల్ని కిందకు జారవిడి చేస్తుంది. నీటి బిందువులేమో తన ఆకృతిని చూసుకుని తామరాకే తమకు సింహాసనం అయిందని భావించి మురిసిపోతూ భ్రమలో ఉంటాయి. ఇదే ఫార్ములాని జీవితానికి అన్వయించుకుంటే మనిషి అన్నాక ఆలోచనలు రాకుండా ఉండవు. అవి మంచివి కావచ్చు, చెడ్డవి కావచ్చు. మంచివైతే మనిషికి వచ్చిన ఇబ్బందులేమీ లేవు. అవే చెడువైతే మన జీవితాన్ని అతలాకుల కుతలం చేస్తాయి, చేయవచ్చు. ఇలాంటి సమయంలోనే మనం విజ్ఞత పాటించాలి. అప్పుడు ఆకాశం తామరాకు తత్వాలను అవలంబించినట్లయితే ఏ కష్టాలు మనల్ని స్పృశించలేవు. కష్ట సుఖాల సమ్మేళనమే జీవితం. అందులో కష్ట సుఖాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఏది శాశ్వతంగా మన దగ్గర ఉండవు అనే విషయాన్ని జ్ఞప్తిలో ఉంచుకోవడమే ఆకాశ తామరాకు తత్వాల ప్రయోజనం. ఉదాహరణకి తామర మొక్క కింద చుట్టూ బురదనే ఉంటుంది. కానీ అది బురదను అసహించుకోకుండా ఆ బురదనే ఆసరాగా చేసుకుని అందమైన పుష్పానికి జన్మనిస్తుంది. అంటే ఇక్కడ తామర యొక్క తన నిష్కల్మషత్వాన్ని నిరూపించుకుంటుంది. అలాగే మన చుట్టూ ఎంతమంది చెడ్డవారున్నా మనం వాళ్ళలోని మంచినే గ్రహించి ఆకాశం తామర మొక్క వలె నిష్కల్మషంగా ఉండగలిగితే మన జీవితం కూడా ఆకాశం వలె నిర్మలంగా, ప్రశాంతంగా, తామర పువ్వు వలె అందంగా ఉంటుంది. అప్పుడు ప్రత్యేకించి ఏ దేవుణ్ణి పూజించవలసిన అవసరం లేదు. ఇలా చెప్తే హిందూ మతానికి దేవుళ్ళకి అగేనెస్ట్ అని కాదు, నిజమైన ప్రార్థనకి అంకురార్పణ జరుగుతుంది. నిష్కల్మషమైన నీ హృదయ పుష్పమే దేవుడికి నిజమైన అలంకారం అవుతుంది. ఆ నిష్కల్మషమైన మౌనమే నీ నిజమైన ప్రార్థన అవుతుంది. ఇట్లాంటి చిన్న సింపుల్ వ్యాఖ్యల్ని చేశాడు ఈయన. లోపలి మాట, the inner voice, the beauty of inner view.
సో ఇందులో చాలా చిన్న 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 స్టేట్మెంట్స్తో చాలా బాగుంది. సో నేను ఒక ఫోన్ నెంబర్ చెప్తాను, మీరు కావలిస్తే తెప్పించుకోండి. దేవిప్రసాద్ ఒబ్బు తొమ్మిది ఎనిమిది ఆరు ఆరు రెండు ఐదు ఒకటి ఒకటి ఐదు తొమ్మిది లేదా ఇంగ్లీష్లో nine eight double six two five double one five nine. So Sadhguru Subrahmanyam గారి గురించి ఎప్పుడు చెప్పినా ఒక మాట చెప్తా, రమణ తాత గురించి ఎప్పుడు చెప్పినా ఒక మాట తప్పకుండా చెప్తా. వాళ్ళని వ్యక్తులుగా చూడకండి, వాళ్ళని స్థితిగా చూసినప్పుడు మనకు వ్యక్తి పూజ, వ్యక్తి ఆరాధన నుంచి బయట పడాలి మనస్సు. వ్యక్తి ఆరాధన ఉన్నంత వరకు మనం సత్యాన్ని పట్టుకోలేం. డాక్టర్ని వదిలి మందును పట్టుకోవాలి, అట్లాగే మనిషిని వదిలి విషయాన్ని పట్టుకోవాలి. అది నీలో చిక్కిన తర్వాత, అది నీ స్వానుభవము సహజ స్థితి అయిపోయిన తర్వాత నువ్వు విషయాన్ని వదిలేయవచ్చు, ఎందుకంటే అది నీలో ఇంకిపోయింది కాబట్టి. పండు పట్టుకున్నావు, తినకముందు పట్టుకోవాలి, తిన్న తర్వాత పట్టుకోవడం ఎందుకు? అది నీలో కలిసిపోయింది. It got assimilated in physical reality. So సత్యము కాంప్లికేటెడ్గా అనిపించేలా చాలా చెప్తున్నారు, నిజానికి అంత కాంప్లికేటెడ్ కాదు. జస్ట్ ప్రాపంచిక విషయాలు అంటుకొని మనసు దర్శించే స్థితి. సహజం అంటే ఏమిటి? ప్రపంచం అంటుకొని, ప్రపంచపు ఛాయలు అంటుకొని ఒకానొక కదలిక. ఒక ఫ్లవర్ సహజంగా ఉంది అంటే దానికి ప్రపంచం అంటుకోలే, డబ్బు అంటుకోలే, పేరు ప్రఖ్యాతులు అంటుకోలే, అవార్డ్స్ అంటుకోలే, చెడు ఆలోచనలు అంటుకోలే, మంచి ఆలోచనలు అంటుకోలే, మొరాలిటీ అంటుకోలే, ఏమంటుకోలే, మహత్వాకాంక్ష అంటుకోలే, పరుగు అంటుకోలే, పోలికలు అంటుకోలే, ఒపీనియన్స్ అంటుకోలే, జడ్జిమెంట్స్ అంటుకోలే, నీకంటే నేను ఎక్కువ, కులమతాలు అంటుకోలే, మతం అంటుకోలే, అంతరాలు అంటుకోలేదు, దేశాలు అంటుకోలేదు, బౌండరీలు అంటుకోలేదు, లిమిటేషన్స్ అంటుకోలే, ఎలాంటి ఇజాస్ ఇజా ఇజమ్స్ అంటుకోలేదు. అదే ప్రపంచం అంటే. ఆ ప్రపంచం అంటుకొని ఒకానొక కదలికలోకి రా వస్తే తప్ప సత్యం బోధపడదు. చాలామంది ధ్యానం చేయవచ్చు, కానీ పోలిక ఉందనుకోండి, ఎన్ని ధ్యానాలు చేసినా వేస్ట్, ఎన్ని ధ్యానాలు చేసినా వేస్ట్. పోలిక పోయిందా ఏ ధ్యానం అక్కర్లే. ఎందుకు? అక్కడ ధ్యానమే ఉంది, ధ్యానమై ఉంది. కృష్ణమూర్తి అన్న స్టేట్మెంట్ చాలా ప్రఫౌండ్, గుర్తుపెట్టుకోండి. Meditation is meditator. ధ్యానమే ధ్యాని, ధ్యానే ధ్యానం. పండే నీవు, నీవే యాపిల్ పండు. ఆఫ్టర్ ఈటింగ్, తినకముందు రెండు వేరే వేరే ద్వైతము, తిన్న తర్వాత అద్వైతం. So I suggest to read this book. It gives you a philosophical insight about the core qualities of life. ఈరోజు ఇంట్లో ఒక పెద్ద పెయింటింగ్ వేస్తున్నాం, అంత గందరగోళంగా ఉంది కానీ ఆర్డర్లో ఉంది, ఒక అడవిలాగా ఉంది కానీ బాగుంది. నాకు ఇట్లుంటే నచ్చుతుంది, ఇల్లు ఇట్లుండాలి. అన్ని అర్థవంతమైన వస్తువులు, వేటి మీద మమకారము లేదు, వేటి మీద ద్వేషము లేదు, అన్ని ఫంక్షనల్. ఒక చిన్న ప్రయోగం చెప్తే చేయండి. మీ ఇంట్లో ఏ ఏ వస్తువులు మీరు వాడడం లేదు అవన్నీ బయటపడేయండి.
మీరు ఫంక్షనల్గా ఉన్న వస్తువుల్ని పెట్టుకుంటే ఇల్లు చాలా ఖాళీ అయిపోతుంది. మొదట చీరలతో మొదలు, తర్వాత కిచెన్లో వస్తువులతో మొదలు, చాలా చెత్త ఉంటుంది. అది same thing applies to our mind also. ఏవేవి ఉపయోగమో వాటితో ఉంటే సరిపోతుంది. మిగతా వాటి సంబంధం ఉపయోగం ఎక్కువ ఉన్నప్పుడు ఉంచుకోండి, అవి టచ్ చేస్తూ ఉండాలి. Everything should be functional, మూవబుల్గా ఉండాలి. చాలా బాగుంటుంది లైఫ్. లోపలి మాట దాన్ని ఆధారం చేసుకొని నా బయటి మాట. రీసరస వయసు.